నిన్న ఈవినింగ్ వచ్చిందండి స్టాక్ పాయింట్ నుంచి, నిన్న నైట్ వచ్చింది. ఈరోజు మార్నింగ్ నుంచి 5 గంటల నుంచి రైతులు లైన్లో నిలబడ్డారు. ఆధార్ కార్డుకి 2 చొప్పున ఇస్తున్నామండి లైన్లో ఉన్న వాళ్ళకి. డిస్ట్రిబ్యూషన్ కాలేదండి స్టాక్, మనకి స్టాక్ 12 రోజుల నుంచి స్టాక్ పాయింట్ల నుంచి డిస్ట్రిబ్యూట్ కాలేదు. కంటిన్యూస్గా వర్షాలు ఉన్నాయి కాబట్టి డిస్ట్రిబ్యూట్ చేయలేకపోయినారు. ఇంకోటి స్టాక్ కూడా మనకు గవర్నమెంట్ నుంచి సెంట్రల్ నుంచి స్టేట్కి అలాట్ చేయలేదని అంటున్నారు పై ఆఫీషియల్స్ని అడిగితే. ఇప్పుడు ప్రజెంట్కి అయితే లేదు మేడం, 300 బస్తాలు వచ్చింది. రైతులు చూస్తూనే ఉన్నారు కదా ఎంతమంది ఉన్నారు. ఆధార్ కార్డుకి లైన్లో ఉన్న వాళ్ళకి 2 చొప్పున ఇస్తున్నాం. స్టాక్ ఉన్న వరకు అయితే బ్లాక్ చేయకుండా ఇచ్చేస్తున్నాం కదా రైతులకి, ఇబ్బంది ఏం లేదు. దాంట్లో POS machine లో పాయింట్ ఆఫ్ సేల్ లో ఎంట్రీ చేసిన తర్వాతనే ఇస్తున్నాం. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ దానికి సబ్సిడీ బేర్ చేస్తుంది కాబట్టి అది చేస్తేనే కంపెనీలకు సబ్సిడీ వస్తుంది కాబట్టి 100% దాంట్లో ఎంట్రీ చేసిన తర్వాతనే రైతులకు అందజేస్తున్నాం.
లైన్లో కూర్చొని ఇప్పటిదాకా ఆకలి కొని ఇట్లే ఉన్నారు. రెండు రెండు సంచులు ఇస్తా అంటారు, రెండు లేవు ఒకటి లేవు. ఇప్పటి దగ్గర తోడే ఉండదు అంటాడు మళ్ళీ. అది కూడా ఇప్పటికి 15 రోజుల కూడా లేట్ అయింది.
అదే ఈ మధ్యాహ్నం
ఇప్పుడు ఈ మధ్యనే ఇప్పటి వరకు దొరికేది ఉండే కానీ ఇప్పటి వరకు లేదు మాకు. ఇప్పుడు కూడా దొరికేది కష్టం అంటాడు. ఏంది కొట్లాడుకుని ఆకలి కొని సచ్చడం మేము రోడ్డు మీద ఏం తిన్నాం.
ఆ లైన్ కూడా
పొద్దుగాల 7 గంటలకు రమ్మన్నాడు, 7 గంటలకు వచ్చి కూర్చున్నాం.
నాది కూడా 15 దినాలు వేసేది తప్ప వేయాలి. ఇప్పుడు వచ్చింది 8 దినాలు దొరకపాయే, దినం వస్తున్నాం పోతున్నాం.
గతంలో లేదు ఇట్లా, గతంలో లేదు. గతంలో బాగుండే, టీఆర్ఎస్ ప్రభుత్వంలో బాగుండే. ఇప్పుడు ఈ మధ్యనే ఇట్లా అవుతున్నది.
6 గంటలు వచ్చినాం, 6 గంటలు పొద్దుగాల 6 గంటలకు వచ్చినాము. అందరం వచ్చినాము, అందరం వచ్చినాము, వచ్చి ఇక్కడ కూర్చున్నాము.
మేడం, ఇలా ఎన్ని రోజులు వచ్చినా వీళ్ళు ఇయ్యరు, మేము చూసుకోము.
దొరుకుతలేదు ఏరియా, వీళ్ళు ఇస్తలేరు, ఇట్లా దొరుకుతుంది అక్కలేదు.
ఈ ప్రభుత్వం కాదు ఆ ప్రభుత్వం అయినా ఇదే ఏడుపుంది.
నిన్న వచ్చినాం, నిన్న తినైనా మీరు వెళ్ళినాము.
వ్యవసాయదారులకు వ్యవసాయానికి మొత్తానికి కరువు ఏది ఇస్తలేరు.
ఇప్పుడు దొరుకుతలేదు. ఇంకా లైను ఇంకా 300 ఉంది అంటే 300 ఉందో లేదో సంచులు. మేము మిగతా మంది ఏం కావాలి, గాడికి వస్తుంది. ఇప్పుడు మేము కావాలి, మేము ఇంతమంది కూర్చున్నాం విలాడము. నిన్న 10 బస్సాలు ఏం చేసారు, ఇవాళ ఇస్తామన్నారు, ఇప్పుడు అయితే లేదంటే అంటున్నారు.
నిన్న అక్కడ పెద్ద గొడవ చేసాం. నిన్న కూడా మీ టీం 9 వాళ్ళు వచ్చారు, అక్కడ చూశారు మీరు. మేము చేస్తూ ఉన్నాం. మేము వ్యవసాయదారులకు కనీసం ఎరువు అంటే ఏందనేది మేము ఎందుకోసానికి తిరుగుతున్నాం. మేము అన్నము రామచంద్ర అనుకుంటే మేము తిరుగుతూ ఉన్నాం. వాళ్ళు ఏం పట్టించుకోలేరు, మాకు ఒక ఆన్సర్ అనేది చెప్తలేరు. ఈ రోజు వస్తుంది రేపు వస్తుంది అని బునుకుడే కానీ ఇచ్చడం అయితే లేదు. మేము ఎందుకోసానికి తిరుగుతున్నాం వాళ్ళకి తెలియదే. ఆయన నిన్న కూడా మేము ఏం చేసినాం, టోకన్లు రాయన అంటే రాయలేదు అక్కడ పాత బస్ స్టాండ్ కాడ. ఈ రోజు కూడా ఇక్కడ ఇలా పడ్డాం, మాకు ఇచ్చేటట్టు లేరు వీళ్ళు. ఖాళీ ఇట్లా వాడు ఇలా వాడు అంటారు, చెప్పడమే కానీ ఇచ్చడం లేదు మాకు. మేము అన్నం తింటున్నామా లేదా మమ్మల్ని ఎవడు వలకరించే దిక్కు లేదు. వ్యవసాయదారులు అంటే ఏంటంటే అనుకోకుండా మాత్రం వీళ్ళు ఇవాళ వచ్చినోడు రేపు రాడన్న లెక్కలు ఉన్నారు వీళ్ళు. మంత్రి వచ్చినా మాకేం చేయలేడు. వ్యవసాయం చేసేటానికి మాత్రం కరువు అనేది మనకు చూడాలి. మేము మండిస్తున్నాం, మీరు రైతులు అక్కడ కొనేటప్పుడు కూడా మేడం ఇప్పుడు మేము వేసేది ఇప్పుడు ఇదే టైం, ఇది తప్పితే వెనక సీర వేసిన వాళ్ళు మాత్రం టైం పడుతుంది అంతే.
ఇంతమంది కూడా.
మేము పొద్దుగాల 7 గంటలకు వచ్చినాం.
ఆకలి అవుతుంది, పిండి సంచులు లేదు, ఓటీపీ కావాలంట, అది కావాలంట అని చెప్తుండ్రు. మరి ఇంకా ఇక్కడనే నిలవలేము లైన్కు. వస్తా అంటే వస్తుంది, లైన్ ఆడుకోవడానికి అయిపోతుంది.
పెడతాను ఆశ. 7-6 గంటలకు వచ్చి ఉపాసం ఉండి కాలు చేతుల గురించి సత్యకాలం వచ్చేది. మిగతా మందిని ఉపాసం చంపితే ఉత్తగా తిప్పి ఉత్తగా ఆకలి కొని ఆకలి కొని ఆశకు పెడతాను. దొరికితే ఉన్నవాడు తీసుకున్నాడు బాగా ఉత్తగా వచ్చి ఆకలి సత్యం వనదాసు ఎవరు కట్టిస్తారా? ఈ రైతుల బాధ ఇస్తాడు ఎవడమ్మా రైతుల.
15 రోజుల కిందనే అందం ఉంది ఇది వరకే, ఇప్పటికే లేట్ అయింది.
15 ఏళ్ళ కింద ఉండే, 10 ఏళ్ళ కింద బాగానే ఉన్నది. 15 ఏళ్ళ కింద ఇది మళ్ళీ కోయిలకొండలో ధర్నా చేసిన ఇట్లే చెప్పులు పెట్టి తువ్వాలు పెట్టి రాత్రి పగలు ఉపాసం చేసి ఇప్పుడు అదే గతి వచ్చింది మళ్ళీ. ఎట్లా అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది, ఎట్లా అనిపిస్తుంది? ఆకలి కొని పిండి దొరుకుతో దొరకదు, ఉనికి దొరుకుతో దొరకదు, ఆకలి కొని మళ్ళీ రేపు రావాలి.
అంద కూడా తెలియదు. ఆ లైన్ మేము ఆడుకోయే వరకు అయిపోతుందో ఉంటుందో తెలియదు మాకు.
ఏమో మేడం, మొత్తం మొత్తం ఆడోళ్ళకి పంచుతుర్రు. ఆడ వాళ్ళకి ఇద్దరు గంట, మాకు ఒకరి గంట. ఫ్రీ బస్ అంటే వాళ్ళకి ఫ్రీ అయిపోయాయి, అంత సంగనాకి పోయా. మేమైతే మేము ఇంటి వస్తుంది బొద్దుగలు వచ్చి మాకు టిఫిన్ లేదు, తినడానికి చేయలేదు. బొద్దుగలు వచ్చి కూర్చున్నాము. మాకు ఉండకానే ఉంది కానీ ఇంత జరుగుతుంది ఇట్లా లేకుండా మేడం. ఈసారి ఇట్లా అవుతుంది, ఈ సంవత్సరం ఇట్లా అయింది. వాళ్ళు పట్టించుకున్నప్పుడు మేమే చేస్తాం చెప్పు. మేము వచ్చి ఓన్ వచ్చి మా పొలాలన్నీ నాటేసుకుని సగం లాసు. మాకు భరోసా అంటారు, రైతు భరోసా అంటారు, రైతు బీమా అంటారు. ఇంతవరకు 50 పడలే. ఈ పాలమూరు జిల్లానే పడలేదు సగం ఆడ. అవి తిని తిని వచ్చిన వాడికి వస్తుంది, రావడానికి వస్తలేదు. గట్టిగా మాట్లాడకేమో తీసుకో బుక్కలు వేస్తుంటారు. ఎప్పుడు పిండి వేసేది పిండి ఇప్పుడు వేస్తున్నాం లాస్ట్కు.